అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. దసరా హాలిడేస్కి మీరైతే ఎక్కడికి వెళ్తున్నారు? నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో ఎప్పుడు లాస్ట్ టైం కూడా వెళ్ళలేదు. సో అయితే టెన్ డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, సో అమ్మ వాళ్ళ ఊరికి వెళ్దామని చెప్పి బట్టలు అయితే ప్యాక్ చేసుకున్నాము. సో ఇక్కడైతే మొత్తం బోళ్ళు కొన్ని మధ్యాహ్నం లంచ్ చేసినవన్నీ ఉంటే అన్నీ తోమేసినాను. మనం తోమకుంటే అవి ఇంకా మళ్ళీ మనం వచ్చేసరికి హస్బెండ్స్ సరే ఇంకా తోమరా, అవి ఇంకా బాగా పాడవుతాయని చెప్పి ఈ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేయాలి, అంత నీట్గా క్లీన్ చేసి పెట్టాను. మా వారు వంట చేసుకోకుంటే కొంచెం బెటర్గానే ఉంటుంది, వంట చేసుకుంటే ఎక్కడివక్కడ వదిలేస్తారు. ఇంకా సో మళ్ళీ నేను పోయేసరికి ఇంకా చాలా పని అవుతుంది. సో నేను ఇంట్లో అయితే మొత్తం క్లీన్ చేయలేదు, వంట రూమ్ మొత్తం క్లీన్ చేసేసి ఎప్పుడు ఊరు వెళ్ళినా మొత్తం బోళ్ళు అన్నీ క్లీన్ చేసేసి వంట రూమ్ మొత్తం క్లీన్ చేసి ఇలా నీట్గా పెట్టేసి వెళ్ళిపోతాను. ఎందుకంటే నాకు మళ్ళీ ఏం కొంచెం ఏదన్నా ఒక్కటి మర్చిపోయినా కూడా అవి బూజు ఎక్కిపోయి నేను నేను వెళ్ళేసరికి ఎవరు చూసుకోక అవి ఇంకా ఖరాబ్ అవుతాయి. సో ఇక్కడైతే ఇల్లు కూడా మొత్తం నీట్గా ఊడ్చేసి ఎక్కడిదక్కడ సర్దేసి నీట్గా అన్నీ సెట్ చేసి నేనైతే రెడీ కావడానికి వెళ్ళిపోయినాను. నేను ఈ బస్ జర్నీ అయితే పదమూడు గంటల బస్ జర్నీ అని పిచ్చిలేస్తుంది. సో ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేశాను. మళ్ళీ నేను వచ్చేసరికి పదహైదో తారీఖుకి మళ్ళీ ఇంకా అది ఎలా ఉంటుందో అప్పుడు చూడాలి. ఈ ఎందుకంటే పని వాళ్ళు లేరు కాబట్టి ఇల్లు ఎప్పుడన్నా వీళ్ళకు ఏదో ఇంకా మనం పోయే ముందు రోజు అట్లా ఊడ్చండి ఊడ్చండి అని చెప్తేనే ఊడుస్తారు హస్బెండ్స్. సో ఏం చేయలేం. మా నితీష్ బాబు అయితే రెడీ అయినాడు. సో నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయినా. అప్పటికే సెవెన్ ఓ క్లాక్ అయింది. ఇంకా మళ్ళీ నైట్కి ఏమైనా చేద్దామన్నా మా వారు వద్దులే లేట్ అవుతుందని చెప్పి ఇంకా ఆటో తీసుకొని వచ్చినారు, ఆటో ఎక్కినాము. సో ఈసారి అయితే మా వారికి ఏదో బ్యాంకులో పని ఉంది కాబట్టి ఊర్లో మా అత్తమ్మ వాళ్ళ ఊరికి ఆయన వెళ్తున్నాడు. నన్ను మమ్మల్ని మా పుట్టింటి దగ్గరికి బస్ ఎక్కిస్తాడనమాట నంద్యాలలో. సో ఇలాగైతే మేము బయలుదేరిపోయినాము. ఇక్కడైతే ఇంకా టిఫిన్ తినిపిస్తాము బస్ ఎక్కి ముందు అని చెప్పేసి బస్ స్టాండ్ ఎదురుగానే ఈ హోటలు. సో ఈ హోటల్లో తినిపినికి వచ్చినాడు. ప్రజెంట్ అయితే ఖాళీ ఉంది కట్, బట్ మేము తినేటప్పటికి ఫుల్ అయిపోయింది. ఇది బస్ స్టాండ్ ఎదురుగా కాబట్టి ఎప్పుడు ఫుల్ అయితేనే ఉంటుంది. మా నితీష్ బాబు ఏమో వడ అడిగినాడు, కానీ వడ లేదంట. సో ఇంకా ఇడ్లీ నేను చపాతీ చెప్పుకున్నా, చపాతీ అస్సలు బాగాలేదు, గట్టిగా ఉంది. వాళ్ళు చేత్తో చేసినది కాదు, జస్ట్ బయట కొనుక్కొచ్చి ఇట్లా కాల్చిస్తారు చూడు, అది గట్టిగా ఉంది. సో మా దోశ అయితే మసాలా దోశ చెప్పుకుంది. టిఫిన్ తిన్నాం. ఇంకా బస్ స్టాండ్లోకి అయితే ఎంటర్ అయినాం. బా ఫస్ట్ టైం మా నితీష్ బాబు మంచిగా నా పరిగెత్తుతున్నాడు, లేకపోతే అసలు ఎప్పుడు ఎత్తుకోమని సతాయిస్తాడు. నాకైతే జర్నీ అప్పుడు అది ఒక పెద్ద టాస్క్. నాకు బస్సు అస్సలు పడదు. బస్సులో నాకు వచ్చిన వామిటింగ్ సెన్సేషన్ చూడాలా, వామిటింగ్ ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా పడదు నాకు. ఎందుకు బస్సులలో నుండి ఒక విధమైన సైడ్ పొగ వస్తుంటుంది కదా, ఎందుకో కానీ నాకు ఏదైనా సరే బస్సు అస్సలు పడదు. నాకు ట్రైన్ అంత కంఫర్టబుల్ జర్నీ ఇంకొకటి ఏది లేదనిపిస్తుంది అసలు. కాకపోతే ఏం చేద్దాం, నాకైతే మంచిర్యాలే బెటర్ ఉంటుండే. అందుకే నాకు మంచిర్యాలలో డైరెక్ట్ నేను ట్రైన్ ఎక్కితే తెల్లారి ఐదు కల్లా దిగిపోయేదాన్ని. అసలు ఈ కరీంనగర్ నుండి కాజీపేటకు పోయి ఎక్కనీకి రెండు గంటలు ట్రైన్ టైం పడుతుంది. ఆ లోపు హైదరాబాద్ వచ్చేస్తాము ఇంకో గంట పెడితే అనే ఒపీనియన్తో ఎప్పుడు బస్సు ఎక్కాల్సింది వస్తుంది. పైగా టికెట్స్ కూడా దొరకలేదు ట్రైన్లో.
ఏం చేస్తాం ఈ ట్రైన్లో. ఇదిగోండి నితీష్ గాడైతే ఎప్పుడు నా ఒళ్ళోనే ఉంటాడు, కదులుతూనే ఉంటాడు. అసలు నిద్ర అనేది ఒక్క క్షణం నిద్ర ఉండదు. మళ్ళీ నాకు ఎక్కడ బస్సు ఆపినా వామిటింగ్ సెన్సేషన్ ఫుల్గా. నాకైతే బస్సులో journey చేయడం, ఈ పిల్లలతో journey చేయడం ఇంకా పెద్ద టాస్కు. వాడు నిద్రపోయినాడనుకో దిగి నడవడు మళ్ళా, అది ఇంకా పెద్ద టాస్క్ అనమాట. మా బస్సు అయితే బయలుదేరిపోయింది. సో ఇది అసలు పిల్లలు ఉన్నోళ్ళైతే బస్ journey చాలా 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 కష్టము. ట్రైన్ అయితే మంచిగా ఒక టూ టైర్ వేసి త్రీ టైర్ వేసి వేసుకుంటే మంచిగా పక్కన పడుకోబెట్టుకోవచ్చు. ఇక్కడైతే కూల్ డ్రింకు, టీ అట్లా ఏమైనా తాగుతారు. వాష్రూమ్ కానీ ఆపినారు. ఇది ఇక్కడ ఏదో చిన్న డాబా షాప్ లాగా. సో నేనైతే దిగలేదు, ఇంకా కొద్దిసేపు అర్ధరాత్రులు ఏం తాగుతామండి బాబు. సో ఇంక ఇదైతే హైదరాబాద్కి వచ్చేసింది బస్సు. పదకొండు అయింది హైదరాబాద్కి వెళ్ళేసరికి. ఎందుకో కానీ ఈసారి లెవెన్కి అంతా అంత షాప్స్ క్లోజ్ ఉన్నాయి. ఎందుకంటే నవరాత్రులు, కొంచెం బయట బతుకమ్మ అవి ఇవి సెలబ్రేషన్ జరుగుతున్నాయి కదా, జనాలు ఎవరు లేరనో ఏమో షాప్స్ అయితే బాగానే క్లోజ్ చేసినారు. లేకపోతే అసలు ఎప్పుడు పన్నెండు వరకు షాపులు కిటకిటా ఉంటాయి హైదరాబాద్లో. కానీ పదకొండుకి ఎందుకో క్లోజ్ చేసేసినారు, మొత్తం క్లోజ్ ఉన్నాయి. జస్ట్ అక్కడక్కడ అక్కడక్కడ ఓన్లీ ఫుడ్ ఉంటాయి కదా షాప్స్, ఫుడ్వి ఫుడ్ తినేవి అవి కొంచెం, అవి కూడా వాళ్ళు కొంచెం కొంచెం క్లోజ్ చేసుకుంటుండే. సో ఇది మళ్ళీ నవరాత్రులు కదా, ఎక్కువ మంది ఫుడ్ కూడా నాన్ వెజ్ ఫుడ్ అలాంటివి తినరు. సో అక్కడైతే గుళ్ళ దగ్గర అక్కడక్కడ నవరాత్రులు సెలబ్రేషన్స్ అయితే మంచిగా జరుగుతున్నాయి కొన్ని చోట్ల బతుక. ఇదైతే ట్యాంక్ బండ్ రోడ్ అనమాట. మంచిగా అసలు వాకింగ్ చేస్తున్నారంటే ఆ టైంలో కూడా పదకొండు గంటలప్పుడు జస్ట్ సరదాగా తిరగనికి కూడా వస్తారు కావచ్చు నాకు తెలిసి. ఇక్కడ మాత్రం జనాలు ఫుల్ ఉన్నారు, మంచిగా సరదాగా నడుచుకుంటూ తిరుగుతున్నారు. ఈ ట్యాంక్ బండ్ రోడ్డు అంటే అటు సైడ్ ఏమో బుద్ధుని విగ్రహం ఉంటుంది కదా, అది అటు సైడ్ కూర్చోలేదు నేను, ఇటు సైడ్ కూర్చున్నాను. సో ఫుల్ మంచిగా జనాలు ప్రశాంతంగా వాకింగ్ చేస్తున్నారు. ఇదైతే ఏదో అమ్మవారి టెంపుల్, మంచిగా డెకరేట్ చేసినారు. నేను బస్సులో ఉండి తీసిన. మొత్తానికైతే మా బస్సు ఇంకా ఎంజీబీఎస్కి వచ్చేసింది. అమ్మ బాబోయ్, ఈ ఎంజీబీఎస్లో సెవెంటీ సిక్స్ ప్లాట్ఫామ్ దగ్గర దించితే మా బస్సు ఎక్కడో ఉంటుంది. ప్రతిసారి ఈసారి అంటే మా ఆయన ఉన్నాడు, మా ఆయన ఎత్తుకొని ఎత్తుకొని వెళ్ళాడు నితీష్ను. నేనైతే ఇక్కడి వరకు మోయాలి వాడిని, అస్సలు నడవడు, వాడిని మోయాలి. మళ్ళీ నాకు ఒక బ్యాగ్ ఉంటుంది, పాపం మా జోషి ఒక బ్యాగ్ పట్టుకుంటుంది. ఇంత పెద్ద టాస్క్ అనమాట ఎప్పుడు ఊరెళ్ళినా. ఈసారి అంటే మా ఆయన ఏదో పని ఉంది కాబట్టి వచ్చినాడు, కానీ లేకపోతే నాకైతే ఇదే పెద్ద టాస్క్. మా నితీష్ అస్సలు నడవడు. ఇంకా తర్వాత మేము కర్నూలుకే బస్సు దొరికింది, డైరెక్ట్ ఆళ్ళగడ్డకు కూడా బస్సు దొరకలేదు. సో కర్నూలు వరకు బస్సు ఎక్కాను. నాకు ఏ బస్సు ఎక్కినా ఆ బస్సు కదిలి కొద్దిసేపు బయటికి వాళ్ళు వచ్చేంత వరకు ఇగో నా ఫేస్ ఇట్లనే, అట్ట బయటికి వామిటింగ్ రాదు, అలానే ప్రశాంతంగా ఉండదు. ఇదే నా బాధ. ఏ కర్నూలు బస్సు కర్నూలుకి వచ్చి మళ్ళీ తర్వాత కర్నూలు బస్సులో ఇది ఇంకా చల్లేస్తుంటే మా జోషి టవల్ తీసుకొని కప్పుకుంది. ఇక్కడ ఆటలు ఆడుతున్నారు, అసలు నిద్ర అనేది లేదు బాబోయ్. ఈ బస్ journey అంత టాస్క్ ఇంకొకటి అస్సలు ఉండదు. ఎంత మా కోతి కోతి నితీష్ అయితే అల్లరి చేస్తూనే ఉంటాడు మెలకువతోటి ఉంటే. నేనైతే ఆఖరికి చలేస్తుందని చెప్పి కర్చీఫ్ కట్టుకున్నాను తలకి. ఇంకా దీని తర్వాత మేము డైరెక్ట్ ఆళ్ళగడ్డ బస్సు ఎక్కినాము. ఈ బస్సు ఎంత స్లో వచ్చిందంటే మేము నాలుగున్నరకి ఎక్కితే మమ్మల్ని ఆళ్ళగడ్డలో ఎనిమిదికి దింపింది. మొత్తానికి మేము ముందు రోజు నైట్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి కరీంనగర్లో బస్సు ఎక్కినాము. మళ్ళా లెవెన్ ఓ క్లాక్ ఎంజీబీఎస్లో దిగినాము. లెవెన్ ఓ క్లాక్ తర్వాత మళ్ళీ కర్నూలు బస్సుకు ఒక పదహైదు నిమిషాలకి ఎక్కేసినాము లెవెన్ థర్టీకి అట్లా. ఫోర్ థర్టీకి కర్నూలులో మళ్ళీ దిగి బస్సు ఎక్కినాము, ఆళ్ళగడ్డ బస్సు. సో ఈ ఆళ్ళగడ్డ బస్సు అయితే ఎనిమిదికి దింపింది. ఎనిమిదికి దింపేసరికి మాకు ఎంత విసుగు వచ్చిందో నాకైతే. మధ్యలో పాపం మా నితీష్ మా నితీష్ కూడా వామిటింగ్ సెన్సేషన్ వచ్చింది. బట్ నేను మా నితీష్ గురించి తెలుసు కాబట్టి ముందే నేను వామిటింగ్ సిరప్స్, జలుబు సిరప్స్ అన్నీ తెచ్చుకుంటాను అనమాట. ఇక వాడికి సెన్సేషన్ వచ్చేటప్పుడు నా దగ్గర వామిటింగ్ సిరప్ ఉంటే వేసేసినాను. సో ఇంకా తర్వాత వామిటింగ్ వేసుకోలే. తర్వాత ఆళ్ళగడ్డలో బస్సు దిగి ఇది మా ఊరి దగ్గర మెట్ట వరకు ఎక్కిన బస్సు అనమాట. సో ఈ వీడియో ఇంతే. ఇంకా తర్వాత నేను మా నాన్న స్కూటీ ఇంకొకరు వేసుకొని వస్తే ఇంకా అది ఎక్కేసి వెళ్ళిపోయినాము. డైరెక్ట్ బస్సు లేదు. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.